Hi friends, welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వాతావరణం చూడండి, మబ్బులు బాగా పట్టాయి. వర్షం పట్టడానికి సిద్ధంగా ఉందండి. చూడొచ్చు మీరు, ఇక్కడ చాలా నల్లగా పట్టాయి మబ్బులు. వర్షం పడింది, చిన్న జల్లు పడింది, ఇంకా పడటానికి సిద్ధంగా ఉంది. ఇలాంటి వాతావరణంలో వేడి వేడి బజ్జీలు తింటే సూపర్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా మనము వేడిగా ఏదైనా సమోసా కానీ మిర్చి బజ్జీ ఇలాంటివి తింటే బాగుంటుంది. ఇంకా బిర్యానీ అయితే చెప్పక్కర్లేదులేండి. ఈ క్లైమేట్ చాలా ఆహ్లాదకరంగా ఉందండి. క్లైమేట్ మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వాచ్ చేయండి ఫ్రెండ్స్.